చాలా కాలం తర్వాత టాలీవుడ్ యాక్టర్ నవదీప్ లీడ్ రోల్లో నటించిన చిత్రం లవ్ మౌళి. దర్శక ధీరుడు రాజమౌళి శిష్యుడు అవనీంద్ర ఈ సినిమాను తెరకెక్కించాడు. భళ్లాల దేవ రానా దగ్గుబాటి అతిథి పాత్రలో మెరిశాడు. జూన్ 7న ప్రేక్షకుల ముందుకొచ్చిన లవ్ మౌళి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. పాజిటివ్ రివ్యూస్ దక్కించుకుంది. కానీ ఎందుకో లాంగ్ రన్ లో ఈ సినిమా ఆడలేకపోయింది. దీంతో తాజాగా ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ కు రెడీ అయింది. ప్రముఖ Telugu OTT platform Aha Love Mouli cinema digital streaming హక్కులని సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో నవదీప్ సినిమా స్ట్రీమింగ్ గురించి అప్డేట్ ఇచ్చారు ఆహా మేకర్స్. త్వరలోనే ఆహాలో లవ్ మౌళి స్ట్రీమింగ్ కానుందని సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేశారు. అంతేకాదు, సినిమాకు సంబంధించిన కొత్త పోస్టర్ని షేర్ చేస్తూ తను ప్రేమ గురించి మిమ్మల్ని గట్టిగా ఆలోచించేలా చేస్తాడు. త్వరలోనే ఆహాలో లవ్ మౌళి జర్నీని ఎక్స్పీరియన్స్ చేయండి అని క్యాప్షన్ ఇచ్చింది ఆహా. అయితే స్ట్రీమింగ్ డేట్ ఎప్పుడన్న విషయాన్ని మాత్రం ఇంకా ఫైనలైజ్ చేయలేదు. త్వరలోనే అఫీషియల్ స్ట్రీమింగ్ డేట్ ని అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.